సమాధానము కలుగజేయ వచ్చితినని మీరు తలంచుచున్నారా? నేను భూమి మీద సమాధానము కలుగజేయ వచ్చితినని మీరు తలంచుచున్నారా? కాదు, భేదమునే కలుగజేయ వచ్చితినని మీతో చెప్పుచున్నాను. ఇప్పటి నుండి ఒక ఇంటిలో ఐదుగురు వేరుపడి ఇద్దరికి విరోధముగా ముగ్గురును, ముగ్గురికి విరోధముగా ఇద్దరును ఉందురు. తండ్రి కుమారునికిని, కుమారుడు తండ్రికిని, తల్లి కుమార్తెకును, కుమార్తె తల్లికిని, అత్త కోడలికిని, కోడలు అత్తకును విరోధులుగా ఉందురని చెప్పెను. ప్రభునందు ప్రియులారా, మనం చదువుకున్న ఈ వాక్యం అక్షరార్థంగా ఉన్నదున్నట్టుగా చదివితే యేసు ప్రభు కొంచెం ఇబ్బందికర వ్యాఖ్య చేసినట్టు మనకు అనిపిస్తుంది. కొంతమంది మతోన్మాదులు ఈ మాటల్ని తీసుకొని యేసు ప్రభుని విమర్శించినటువంటి విషయాలు కూడా ఉన్నాయి. ఆయన మీద వీడియోస్ పెట్టారు, విమర్శలు చేశారు. యేసు ప్రభు తన నోటితో తానే ఏం చెప్పాడో చూడండి. భూమి మీద నేను సమాధానము కలుగజేయ వచ్చితినని మీరు తలంచుచున్నారా? కాదు, భేదమునే కలుగజేయ వచ్చితినని మీతో చెప్పుచున్నానని ఆయన అన్నాడు. ఆయన భేదాలు పెడతానన్నాడు, భేదాలు కలగజేయడానికే వచ్చానన్నాడు. ఒక ఇంట్లో ఐదుగురు, ఇద్దరికి విరోధంగా ముగ్గురు లెగుస్తారు, విభేదించుకుంటారు. అత్త కోడలికి, కోడలు అత్తకి, తల్లి కూతురికి, కూతురు తల్లికి శత్రువులు అవుతారు. ఒకళ్ళనొకళ్ళు వ్యతిరేకించుకుంటారు. ఈ కార్యం చేయడానికే నేను వచ్చాను అన్నట్టు యేసు ప్రభు మాట్లాడుతున్నాడు. ఇతను ఎలా దేవుడు అవుతాడు? ఈ తగాదలు పెట్టేవాడు, ఈ విధంగా గొడవ పెట్టేవాడు, అగ్ని వేసేవాడు, కుటుంబాల్లో చిచ్చులు పెట్టేవాడు, భూమి మీద భేదాన్ని కలుగజేయడానికి వచ్చానని డైరెక్ట్గా ఆయనే చెప్తే ఏంటి మీరు మాట్లాడతారని కొంతమంది మతోన్మాదులు దాని గురించి విమర్శ చేశారు యేసు ప్రభుని. మిమ్మల్ని కూడా కొంతమంది అడగొచ్చు, అడిగి ఉండొచ్చు ఇప్పటికే, లేదా భవిష్యత్తులో అడుగుతుండొచ్చు. ఇక దాని గురించిన సమాధానం ఏంటో మనం తెలుసుకుందాం. దాని మూలంగా కొన్ని పాఠాలు బైబిల్లోంచి నేర్చుకుందాం ఈరోజు. దానికంటే ముందు <clears throat> మీకు ఒక విషయం చెప్తాను. ఎందుకంటే నేను చెప్పే అంశం మీద మీ మైండ్ పోనీయకుండా మీ బాధలు, సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు, మీ అప్పులు, బలహీనతలు ఇవన్నీ మిమ్మల్ని అడ్డగిస్తూ ఉంటాయి. వాటి గురించి ఏదన్నా ఒక మాట దేవుడు మాట్లాడితే బాగుండు, ఈ పూట సంతోషంగా పోదామని అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. దానికి మీకు నా సమాధానం ఒకటే. యేసు ప్రభు రక్తంలో నువ్వు ఇంకా కడగబడకపోతే అర్జెంటుగా మారు మనసు పొంది బాప్తిస్మం పొంది ఆయన రక్తంలో కడగబడు. అలా కడగబడటం ద్వారా నువ్వు దేవుని సంతానమవుతావు, దేవుని కుమారుడివి కుమార్తెవు అవుతావు. ఏది? మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొంది ప్రభు రాజ్యములో చేర్చబడుట ద్వారా నువ్వు దేవుని కొడుకువి కూతురువి అవుతావు.
ఫలితంగా ఏం జరిగిద్దంటే దేవుని సంపూర్ణాధికారం నీ మీదకి వచ్చిద్ది. ఇప్పటిదాకా నీ మనసుకు తోచినట్టు నడిచిన నీ జీవితాన్ని ఇక దేవుడు తన చేతుల్లోకి తీసుకుంటాడు. ఇప్పటికే రక్షణలోనికి వచ్చిన వాళ్ళ జీవితాలను ఆల్రెడీ దేవుడు తన చేతుల్లోకి తీసుకున్నాడు. ఇక ముందు రక్షణలోకి రాబోయే వాళ్ళ జీవితాలను కూడా దేవుడు తన చేతుల్లోకి తీసుకుంటాడు. దేవుడు మన జీవితాన్ని తన చేతుల్లోకి తీసుకున్న దాకే మనం టెన్షన్ పడాలి. ఆ కార్యం జరిగి దేవుడు మన జీవితాన్ని ఆయన చేతుల్లోకి తీసుకున్న తర్వాత ఇక దేన్ని గూర్చి కూడా మనం కంగారు పడాల్సిన అవసరము లేదు. ఇది ప్రతి క్రైస్తవుడు స్పష్టంగా తెలుసుకోవాలి. క్రీస్తు రక్తంలో కడగబడ్డానా లేదా, ఆయన ఆజ్ఞ పాటించానా లేదా, ఆయన చెప్పిన మాట విన్నానా లేదా అనేదే మేజర్గా చూసుకోవాలి. హెచ్చిస్తాడు, అది నీకు నాలుగంతల ఫలం ఉంటుంది. దేవుడు ప్రతిదానికి ఒక సమయాన్ని నిర్ణయించాడు. దేవుడు మనలాగా తొందరపడి సాయంత్రం చేయాల్సింది పొద్దున, పొద్దున చేయాల్సింది మధ్యరాత్రిలో చేసే రకం కాదు. అదంతా మన దడ, మనకు దడ ఎక్కువ. అన్నీ అయిపోవాలి అయిపోవాలి అయిపోవాలని ఆరాట పడతా ఉంటాం టెన్షన్ టెన్షన్గా. ఓ పద్ధతి ప్రకారం, ఒక సమయం ప్రకారం ప్రతిదీ చేస్తాడు. దేవుడు చేసేది వైనంగా ఉంటుంది. నువ్వు అబద్ధంతో, భూమి మీద ఉన్న అసత్యంతో పాటు నేను ఒక అసత్యాన్ని తీసుకొచ్చినట్టయితే అసత్యం అసత్యంతో రాజీ పడేది, గొడవలు ఉండవురా. నేను సత్యం తీసుకొని వచ్చాను అందుకే తగాదులు అవుతాయి అన్నాడు. అర్థమైందా? నేను సత్యం తీసుకొని వచ్చా అందుకే కొంతమందికి నేను నచ్చను. నన్ను నమ్మినోడు కూడా కొంతమందికి నచ్చడు. ఇప్పుడు పాయింట్ నెంబర్ 1, ఫస్ట్ ఫ్యామిలీ. ఫ్యామిలీలో ద్వేషం ఎదురైద్ది. ఓకే, కాబట్టి కొంతమంది నిన్ను ద్వేషించి, దేవుని బట్టి నిన్ను నిందించి, దేవుని బట్టి నిన్ను దూషిస్తే మూలలు కూర్చొని బాత్రూంలోకి పోయి కుమిలి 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 ఏడు అని ఎక్కడా లేదు. కొంతమంది యేసు ప్రభువుని నమ్ముకున్నాను నన్ను అంటున్నారు అలా అన్నారు. నేను అంటాను, బైబుల్ ఎక్కడన్నా అట్లా ఏడవమని ఉందా? బైబుల్ అలా ఏ విధంగా ఏడవమని ఎక్కడన్నా ఉందా? తమ్ముడా, చెల్లి, నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి దూషించి అబద్ధముగా మీ మీద చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు. సంతోషించి ఆనందించి గంతులు వేయండి, మీ ఫలము పరలోకమందు అధికమగును అని రాసింది.